గెడ్డల్లో పూడిక తీయండి"మహా"ప్రభో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు నీట మునిగే ప్రమాదం. అదానీ పోర్టు యాజమాన్యం ప్రహరీ నిర్మించడం వల్ల పాత రోజులు పునరావృతం.
జీవీఎంసీ గాజువాక సమీపంలోని లోతట్టు ప్రాంతాలకు మళ్లీ సంకట స్థితి వచ్చే ప్రమాదం ఉంది. కాలువలు, ప్రధాన గెడ్డల మీదుగా వర్షం నీరు పారే అవకాశాలైతే కనిపించడం లేదు. సీతానగరం వంతెన వద్ద పూడిక పేరుకుపోవడంతో వర్షం నీరు వెళ్లే దారి కరువైంది. మరోపక్క అదానీ పోర్ట్ యాజమాన్యం ప్రహారీ నిర్మించడంతో నీరు పోయే మార్గం కనబడటం లేదు. ఒకప్పుడు గాజువాక ప్రాంతం నిర్వాసిత కాలనీల వర్షం నీరంతా రామచంద్రనగర్, నడుపూరు, హౌసింగ్ బోర్డ్ కాలనీ మీదుగా సీతానగరం వంతెన దిగువ నుంచి సముద్రంలో కలిసేది. కానీ నేడు పోర్టు యాజమాన్యం ప్రహారీ నిర్మించడం, దానివల్ల నీరంతా వంతెన వరకు వచ్చి అక్కడ నిలిచిపోవడం జరుగుతుంది. దీని కారణంగా లోతట్టు ప్రాంతాలకు ముంపు తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయని దీనిపై జీవీఎంసీ మేయర్, కమిషనర్కు తెలియజేయగా ఒక మిషన్ను పంపించి పూడిక తొలగింపు చేపట్టారని కార్పొరేటర్ గంధం శ్రీనివాస్, తెదేపా నేత పులి రమణారెడ్డి తెలిపారు. గెడ్డల్లో పేరుకుపోయిన పూడికను తొలగించడానికి మరిన్ని జేసీబీలను పంపాలని కోరారు. లోతట్టు కాలనీలకు ఇబ్బందులు రాకుండా చూడాలని కోరుతున్నారు.
సుమారుగా సంవత్సరం పైనే ఏదైతే ఈ గడ్డల్లో సిల్ట్ తీయక పూర్తి స్థాయిలో బ్రిడ్జీలు కూడా మూసిపోయే పరిస్థితి ఉంది. ఏదైతే డంపింగ్ యార్డ్ దగ్గర నుండి ఉన్న డ్రైను, స్టీల్ ప్లాంట్ కేబీఆర్ నుంచి వచ్చిన డ్రైన్ ఏదైతే ఉందో ప్రధాన గడ్డ, అది ఇటు నడుపూరు నుంచి వచ్చే గడ్డ, ఇటు రామచంద్రనగర్ నడుపూరు మీద వచ్చిన గడ్డ, అదేవిధంగా గాజువాక నుంచి వచ్చిన గడ్డ, ఈ మూడు గడ్డలకు సంబంధించిన వాటర్ అంతా కూడా ఈ బ్రిడ్జి సీతానగరం బ్రిడ్జి ఏదైతే ఉందో బ్రిడ్జి కింద నుంచే సీలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. అది గంగవరం పోర్టు యాజమాన్య వాళ్ళు వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రహరీ నిర్మాణం చేయడం వల్ల గతంలో వెళ్ళేటట్టుగా ఫ్రీగా వెళ్ళే పరిస్థితి కనిపించి గత పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రజలు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద నిన్న గ్రీవెన్స్ లోని మొన్న కమిషనర్ గారికి ఛాంబర్లకు వెళ్ళి ఇచ్చిన గ్రీవెన్స్ కూడా దీని మీద ఏదైతే ఈ వర్షాలు వస్తున్నాయి, వర్షాలు వస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఏదో లోతట్టు ప్రాంతాన్ని కూడా ముంచే పరిస్థితి ఉంది. తక్షణమే దీని మీద చర్య తీసుకుని చెప్పేసి కమిషనర్ నేను గ్రీవెన్స్ కూడా తెలియపరిస్తే ఈ రోజు ఒక టూ హండ్రెడ్ మిషన్ పంపించి అది తీయడం మొదలు పెట్టారు. ఒక మిషన్ అయితే సరిపోయే పరిస్థితి లేదు. రెండు మూడు మిషన్లు పెట్టి ఒక యుద్ధ ప్రాతిపదికన పైన అక్కడి నుంచి మన రామచంద్రనగర్ డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి సీతానగర్ బ్రిడ్జి వరకు పూర్తి స్థాయిలో గడ్డలో ఉన్న పూడికి తీస్తే లోతట్టు ప్రాంతాలైన ఈ నేల ఈ ఆ రామచంద్రనగర్ కానీ, హౌసింగ్ బోర్డు కాలనీ కానీ, బర్మా కాలనీ కానీ, ఏదైతే ఈ ప్రాంత చుట్టుపక్కల ప్రాంతాలు, ఈ పెంటమాంబ టెంపుల్ ఉన్న సరెండర్ ఏరియా కానీ మునిగిపోయే పరిస్థితి ఉండదు. తక్షణమే యుద్ధ ప్రాతిపదిక అధికారులు ఒక మూడు టూ హండ్రెడ్ మిషన్లు గడ్డలో తిప్పించి పూర్తి స్థాయిలో సిల్ట్ తీపించగలిగితే ఈ వచ్చే సీజన్ వర్షాల సీజన్ కాబట్టి గత రెండు రోజుల నుంచి కంటిన్యూ పడుతుంది. ఈ వర్షం పెద్దదైతే ఆ ప్రాంతం ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి ఇప్పుడు కానీ ఇమీడియట్ గా రెండు మూడు రోజులు క్లీన్ చేయగలిగితే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ములుగు ముంపుకి గురవకుండా ఉంటాయి. కాబట్టి తక్షణమే అధికారులు చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే చెప్పిన కమిషనర్ స్పందించి ఒక మిషన్ పంపించడానికి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి ముంపుకు గురి కాకుండా ఏదైతే సమ్మర్ లోనే ఈ సమ్మర్ లోనే దీన్ని సమ్మర్ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని గడ్డలు పూడిక తీపించగలిగితే ఈ లోతట్టు ప్రాంతాలు కానీ ఈ వర్షాలప్పుడు ఈ ప్రాబ్లం లేకుండా ఉంటుందని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను.
ఓకే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆనుకొని ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జిలు మనం చూసాం. ఇది ఎప్పటి నుంచో ఈ బ్రిడ్జిలు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ గంగవరం పోర్ట్ యాజమాన్యం వచ్చిన తర్వాత ఏదైతే ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టడంతో ఈ నీరంతా కూడా బ్రేక్ అయిపోయి ఈ ఏదైతే లోతులో ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి మనం గతంలో అనేక సందర్భాల్లో మనం చూసాం. ఇవన్నీ కూడా ఆ కార్పొరేటర్లుగా నేను గంధం శ్రీనివాస్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, అందరం కూడా కలుపుకొని అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఇది సమ్మర్ లో ముందునే ఏప్రిల్ మే మాసంలోనే దీన్ని అంతా క్లియర్ చేసి పక్కగా నీరు పోయేటట్టు చేసేవారు. కానీ ఇప్పుడు అదానీ యాజమాన్యం వచ్చిన తర్వాత ఇటువంటివన్నీ పట్టింపు చేసుకోవడం మానేసి ఏంటి లోతట్టు ప్రాంతాల్లో వర్షం, పెద్ద వర్షం వస్తే మళ్ళీ ఆ పడవల్లోని నడిచి పాములు గీములు అన్నీ కూడా చేరే పరిస్థితి ఉంది. కేవలం ఆ రోజుల్లో వర్షానికి ఇళ్లలో కూడా నీరు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, మురుకుల్లోతో నీరు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ అప్పటికప్పుడు అధికారులన్నీ కూడా ఈ గోడను కట్ చేయడంతో ఒక పెద్ద చెరువు మాదిరిగా ఈ నీరు స- సీలోకి వెళ్ళడం అనేటువంటి జరిగింది. ఇప్పటికైనా సరే గంగవరం అదాని యాజమాన్యంతో మాట్లాడి జీవీఎంసీ కమిషనర్ గారు నూతనంగా ఇచ్చేశారు. ఆయన తక్షణం ఈ ప్రాంతాన్ని మరొకసారి పర్యటన చేసి నాకు ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకొని తద్వారా ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు ఈ క్లీనింగ్ చేయాలని చెప్పి మీ ద్వారా అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.